Welcome to V triple nine News.
మీరు చూస్తుంది వి ట్రిపుల్ నైన్ న్యూస్. శివపార్వతి కళ్యాణ మహోత్సవం వివరాల్లోకి వెళితే, విశాఖ జిల్లా గాజువాక పెదగంట్యాడ జీవీఎంసీ డెబ్బై ఆరవ వార్డ్ నడుపూరు బర్మా కాలనీలో ఉన్నటువంటి శ్రీ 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 కనకదుర్గ ఆలయంలో అమ్మవారి జన్మదిన సందర్భంగా శివపార్వతుల కళ్యాణ మహోత్సవం అంగరంగ వైభవంగా నిర్వహించారు. ఈ కార్యక్రమానికి అత్యధిక సంఖ్యలో భక్తులు పాల్గొని శివపార్వతుల కళ్యాణాన్ని తిలకించి పునీతులైనారు. బర్మా కాలనీలో ఉన్నటువంటి అమ్మవారి దేవాలయంలో ఈ యొక్క కార్యక్రమం కనుల పండుగగా పురోహితులచే వేద మంత్రాలతో, మంగళ వాయిద్యాలతో, అశేష భక్తజన సందోహం మధ్య గ్రామ పెద్దలు, ఆలయ కమిటీ సభ్యులు, అత్యధిక సంఖ్యలో భక్తులు విచ్చేసి ఈ యొక్క కార్యక్రమాన్ని జయప్రదం చేశారు. ఈ కార్యక్రమం అనంతరం మహా అన్న సమారాధన ఏర్పాటు చేయడం జరిగింది. యావన్ మంది భక్తులు ఈ ప్రసాదాన్ని స్వీకరించి ఆ దైవ కృపకు పాత్రులైనారు. ఈ కార్యక్రమం అంతా ఆలయ కమిటీ సభ్యులు ప్రెసిడెంట్ సన్యాసిరావు, సెక్రటరీ పిల్లి అప్పారావు, వరలక్ష్మి, నమ్మి అప్పలరాజు, అందిబోయిన సన్ని, కరుణ, కిషోర్, శ్రీను, అందిబోయిన లక్ష్మి, కొండమ్మ, కనకమ్మ తదితరుల ఆధ్వర్యంలో అత్యంత వైభవంగా జరిగింది.
గ్రీన్ ఫైవ్ సిక్స్ ఒక రైస్ బ్యాగ్ ఒక సిరిపురం పార్వతి గొన్న సంతోష్ కుమార్ నాలుగు వందల నాలుగు నాలుగు వందల గ్రాముల నెయ్యి. తెన్నేటి అంజకుమార్ వెయ్యి రూపాయలు. భానుమూడు కేజీలు రైస్. చెన్న అని చెన్న కృష్ణరాజు అనితారాజు కృష్ణకి కందిపప్పు కేజీ, అర కేజీ పంచదార కేజీ ఇచ్చి ఉన్నారు. రాజు రూప పది కేజీల ఆయిల్ ప్యాకెట్. దళం సత్య ఇరవై.